హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి, చాలా బాగుంటుంది. అయితే ఈరోజు వీడియో ఏంటంటే, చక్కగా మనకు డైలీ వర్షాలు పడుతున్నాయి దగ్గర, నాకు చాలా రోజుల నుంచి పడుతున్నాయి. అసలు ఒకరోజు వర్షం ఆగింది లేదు. ఏదో టైంలో నా రాత్రి మీద కొంచెం చినుకులు పడితే వెళ్ళడం, అలాగే మొత్తం మీద వాటరింగ్ అయితే చేయలేదు మొక్కలకి. వాటరింగ్ చేయకపోయినా వర్షం పడుతున్నా చాలా మంచిదండి. అసలు వర్షం నీరు మొక్కలకి ఒక వరం చెప్పాలంటే, భగవంతుడు ఇచ్చిన ఒక మంచి మినరల్ వాటర్ అనమాట. అది అన్ని రకాల మినరల్స్ అందులో ఉంటుంది, మొక్కలకి మంచిది, చాలా ఫ్రెష్గా చక్కగా ఉంటుంది. వర్షాలు పడినంతకాలం అస్సలు డోకా లేదు, మనం ఏమి ఇవ్వక్కర్లేదు. అతిగా వర్షాలు పడేటప్పుడు మాత్రం ఏమి ఇవ్వాలో కూడా ఇంతకుముందు మనం వీడియోలో చెప్పుకున్నాం, చూపించాను కూడాను. అదేనండి, చక్కగాను ఘనజీవామృతము, మేకగత్తము, అదే గొర్రెగత్తము, అవి మొదట నేసి ఉంచేస్తే ఆ వేళ్ళు లాగేస్తుంది, ఆ చెమ్మలు లాగేస్తుంది. ఇది కూడా మట్టిలోకి వెళ్ళి పోషకాలు అందిస్తూ ఉంటుంది, చాలా బాగుంటుందండి అని అనేసి అది అయిపోయింది, అది వేసాం అంతాను. అయినా దాని తర్వాత కూడా దగ్గర 15 రోజుల వరకు వర్షాలు ఇవన్నీ కూడా అప్పుడు పడుతూనే ఉన్నాయన్నమాట. ఏదో ఒక విధంగా వర్షం పడుతుంది. కానీ నిన్నటి నుంచి అయితే నిన్న వర్షం పడలేదు. సాయిల్ అయితే కొంచెం హార్డ్ అయింది, అంటే తడి అందపోతే హార్డ్ అయిపోద్ది. అందు వర్షాల తర్వాత మరీ హార్డ్ అయిపోద్ది అండి, గట్టిగా అయిపోద్ది మట్టి. ఎందుకు అనేసి అంటే మనకి ఆ వర్షం నీళ్ళతో పాటు పోషకాలు మట్టిలో ఉన్న పోషకాలు వెళ్ళిపోతూ ఉంటాయి. ఓవర్ వాటరింగ్ అవుతూ ఉంటుంది కదా, ఎక్సెస్ వాటర్ అంతా మరి కిందకే కదా వెళ్ళాలి, భూమి కాదు కదా భూమిలోకి పంపించుకోవడానికి. మనకి అంత టబ్బుల్లోని వ్యవసాయం కదా మనదంతా కూడాను. అలా కిందకి వెళ్ళిపోతూ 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 మట్టి గట్టి పడిపోతుంది. అలా కంటిన్యూగా రోజుకోసారి వర్షం మాయిశ్చర్ కంటిన్యూ అవుతుంది మాత్రం మెత్తగానే ఉంటుంది. అయితే వర్షం పడిపోయేసరికి కొంచెం గట్టిగా అయింది అది. ఇంకా ఈరోజు కూడా వర్షం పడేలాగైతే లేదు. ఇలాంటి టైంలో ఏంటంటే మనకు వర్షం నీరు వల్ల మనకు ఉంటుంది, కానీ మట్టిలో ఉన్న సారం పోతుంది వర్షాలు ఎక్కువ అవడం వలన. మన టెర్రస్ గార్డెనర్స్కి ఉన్న ప్రాబ్లం ఏంటంటే, ఎక్కువ వర్షాలు పడినప్పుడు మనకి మట్టిలో మన సాయిల్లోని సారం అంతా కూడా కిందకి వెళ్ళిపోతుంది. ఆ నీళ్ళు చూడండి చిక్కగా వస్తాయి. మేము ఒక్కసారి ఇది సిమెంట్ మళ్ళీ కింద టబ్బులు పెడతాము ఎక్సెస్ వాటర్ కోసం, పెట్టినప్పుడు చిక్కగా వస్తుంది వర్షం నీరు పడినప్పుడు. ఎందుకంటే మట్టిలో మన మట్టిలో ఉన్న సారం కూడా బయటికి వస్తూ ఉంటుంది అనమాట. గత్తం అవన్నీ వేస్తాం కదా, పశువుల ఎరువు అవన్నీ చక్కగా వచ్చేస్తుంటుంది. అలా వచ్చి వచ్చి ఎక్కువ రోజులు పడేసరికి పోషకాలు తగ్గిపోతూ ఉంటాయి. కాబట్టి ఇప్పుడు నేను ఆ పోషకాలు మళ్ళీ ఫిల్ చేయడానికి ఏంటంటే ఏదో ఒకటి ఇవ్వాలి, మన దగ్గర ఉన్న ద్రావణాలు ఏవో ఒకటి ఇవ్వాలి. ఇస్తే మళ్ళీ అది మళ్ళీ కోలుకుంటుంది అనమాట. లేకపోతే వీక్ అయిపోతాయండి. ఎక్కువ రోజులు వర్షాలు పడిన తర్వాత మాత్రం వర్షాలు ఆగిపోయిన తర్వాత మీ దగ్గర ఏది అందుబాటులో ఉంటే అది ఏమన్నా జీవామృతం అవ్వచ్చు, మన చోహన్ గుది మెథడ్లో చేసుకున్న జ్యూస్లు ఏమైనా అవ్వచ్చు, కడుగు నీళ్ళు ద్రావణం అవ్వచ్చు. అవన్నీ దాస్తాం కదా వర్షం పడినప్పుడు, మొక్కలకు వేయలేము, దాస్తాం ఆ కడుగు నీళ్ళు ద్రావణం. అంటే కడుగు నీళ్ళు అంటే రైస్ వాటర్, ఆ ద్రావణము. అలాగా ఇంకా మనం తయారు చేసి ఉంచుకుని ఏదైనా సరే ఇస్తే మంచిది. మీ దగ్గర ఏది అందుబాటులో ఉంటే వర్షాలు ఆగిపోయిన తర్వాత కంపల్సరీగా ఇచ్చేయాలండి. నిన్నటిదాకా వర్షాలు పడ్డాయి కదా ఇంకా అక్కర్లేదు అనుకో అక్కర్లేదు, మీరు చక్కగా ఇవ్వండి. అయితే నేనేమి ఇస్తున్నాను అనేసి అంటే మా దగ్గర గోకృపామృతం ఉందండి ప్రస్తుతానికి అందుబాటులో. మిగతా లిక్విడ్స్ అన్ని తయారు చేసి ఉంచాను, కానీ ఇంకా పర్మెంటేషన్ అవ్వలేదు. అవి పర్మెంటేషన్ అయిన తర్వాత అవి ఇస్తాను. ప్రస్తుతానికైతే మాత్రం మా దగ్గర ఎప్పుడు రెడీగా ఉంటుంది కదా గోకృపామృతం అయితే నేను ఉంచుకున్నాను.
ఇది ఎప్పుడు మనకు డ్రమ్ములతో రెడీగా ఉంటుంది కదా. ఇదిగోండి, మన పాడైంది మళ్ళీ తీసుకొచ్చాను, చక్కగా రెడీ చేసి అయితే ఉంచుకున్నాను. స్మెల్ మాత్రం భలే వస్తుందండి. చక్క పులిసి మజ్జిగ, ఆర్గానిక్ బెల్లము, మనకు మదర్ కల్చర్ గోకృపామృతం వేసి తయారు చేసి మంచిగా అయితే ఉంచుకున్నాము. ఇప్పుడు నేనైతే దీన్ని మొక్కలకి ఇవ్వబోతున్నాను. ఇలా కలిపేసి రెడీగా ఉంచుకున్న దాన్ని మాత్రం 4 లీటర్ వాటరు, 1 లీటర్ ఇది వెయ్యాలన్నమాట. అందుకు ఇప్పుడైతే మిక్సింగ్ చేసుకుంటున్నాను. ఇంకా అసలు వాటర్ అంటే నేనైతే ఇదిగోండి ఇక్కడ మేము వర్షం నీరు కూడా రెడీ చేసి ఉంచుకున్నది. ఇక్కడ మాకు పడుతుంటుంది అనమాట. ఈ 4 వైపులు ఇది ప్యానెల్స్ దగ్గర నుంచి మాకు వర్షం నీరు పడుద్ది. ఈ రోజు ఇందులో పడి డ్రమ్ము కూడా నిండిందండి. అలాగే ఇంకొన్ని టబ్బులు కూడా పట్టేసి ఉంచుకుని ఇది కూడా వర్షం నీరే. చెప్పాను కదా సిమెంట్ మడుల దగ్గర మేము కిందన పెడతామండి అని అనేసి కిందన టబ్బులు పెడతామని చెప్పాను కదా. ఆ టబ్బుల్లో నిండిపోయిన తీసుకుని ఇందులో పోస్తుంటాం అనమాట. ఇంకా నిండా ఉండేవి. నిన్న సాయంత్రం కొంచెం కొన్ని మొక్కలు వాడినట్టు అనిపిస్తే కొంచెం వేసేస్తామన్నమాట. వర్షం నీరు కూడా మీకు అవకాశం ఎక్కడైనా ఉండి వర్షం నీరు పడే అవకాశం ఉంటుంది. అలాగే ఉంటే మాత్రం సేవ్ చేసుకోండి, చాలా మంచిది. కొద్దిగా వాటర్ అయినా చాలా మంచిది. ఇప్పుడు ఆ వర్షం నీరు ప్లస్ మన గోకృపామృతం కలిపి అయితే నేను ఇవ్వబోతున్నాను. చక్కగా వడపోయక్కర్లేదండి, మనం మొక్కలు డైరెక్ట్గా ఇలా బకెట్తో ఇచ్చేస్తాం కదా. వర్షం నీళ్ళు కదా, కొంచెం ఎర్రగా ఉన్నాయి. ఇప్పుడు దీన్ని చక్కగా మొక్కలకైతే లైన్గా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఇచ్చేద్దాం. కొద్ది కొద్దిగా ఇస్తుంటే చాలు, ఎందుకంటే ఆల్రెడీ కొంచెం మాయిశ్చర్ ఉంది మొక్కల్లో, అందుకు కొద్ది కొద్దిగా ఇచ్చేద్దామండి. కొంచెం కొంచెం లైట్గా మాయిశ్చర్ అందిస్తే సరిపోతుందండి, ఎక్కువగా అక్కర్లేదు. అంటే మనం చిన్న తడి అందిస్తున్నాము, ఆ తడితో పాటు మనం పోషకాలు కూడా ఇస్తున్నాయి. అన్ని కొత్తగా విత్తనాలు పెట్టుకున్నాం అనమాట. అలాగే ఇవన్నీ కొంచెం పాత మొక్కలు ఒక నెల అయిపోయినాయి ఇవి. దీనికి 2 లీటర్లు. అలాగే బకెట్లో ఉన్నాయి కదా ఇవి. ఒక్కసారి ఇలాగ వేసేస్తే పాపం ఇన్ని రోజుల పాటు మన ఆహారం కూడా వీటికి దూరం అయిపోయింది కదా. వర్షం నీరు మంచిదే, కానీ మన ఆహారం కూడా వీటికి దూరం అయిపోయింది అనమాట. మళ్ళీ సాయంత్రం వర్షం పడింది అనుకోండి పర్వాలేదు, ఈలోగా కొంచెం మనకి ఒక పూట అయిపోయింది అనుకోండి, వర్షం పడినా పర్లేదు, భయపడకండి. వర్షం పడిపోతే మళ్ళీ ఎలాగండి అంతా వేస్ట్ అయిపోతుంది కదా అనుకోకండి. వేస్ట్ ఏమీ అవ్వదు. ఈలోగా మొక్క తీసుకోవాల్సిన స్థాయిలో తీసుకొని తన దగ్గర దాచుకుంటుందండి.
ఈ దొండపాది కదా, కొంచెం పాత మొక్క, కొంచెం ఎక్కువగా వేస్తున్నాను దీనికి. ఇదిగోండి ఇవన్నీ మనం పెట్టాం కదా విత్తనాలు, ఇదిగోండి ఇది ఇక్కడ పెట్టాను కదా, ఏవో కదిపేస్తున్నాయి కూడానండి. ఇక్కడ 3 విత్తనాలు పెట్టాను, రెండే ఉన్నాయి, అక్కడ ఒకటి వస్తుంది. ఇవన్నీ బేరండి. ఈ విత్తనాలు పెట్టినప్పుడు కూడా మీకు చూపించాను కదా, దీన్ని కొంచెం ఎక్కువ వేయాలి, ఎందుకంటే ఇది బాగా ముదురు మొక్క. ప్రజెంట్ అయితే క్రాప్ తగ్గిపోయింది దొండ, అందుకు కొంచెం ఎక్కువ వేసాను. ఈ విధంగా మనకి గార్డెన్ అంతా కూడా మొత్తం ఈ బకెట్తోని కొద్ది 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 కొద్దిగా వేసుకెళ్ళిపోతాను. మొక్కలన్నిటికీ ఇవ్వడం మీరు వీడియో చేస్తే బోర్ కొడుతుంది కదా. వర్షం తగ్గిన తర్వాత కొంచెం సాయిల్ డ్రై అయిన తర్వాత మీరు కొంచెం ఇదిగోండి ఇలా చూసారు ఆరింది. ఇది ఎంతకన్నా ఆరిపోయింది అనుకోండి, ఈ సాయిల్ ఎంతకన్నా ఆరిపోతే ఇంక మొక్కలు మట్టి గట్టి పడిపోతుంది అనమాట. ఎందుకంటే దానిలో ఉన్న జిగురంతా కిందకి వెళ్ళిపోయింది కాబట్టి మళ్ళీ దాన్ని ఫిల్ చేసుకోవాలి. ఇదండి చక్కగాను ఈ విధంగా మీకు ఈ రోజు మాకు తగ్గింది వర్షం, మీకు ఏ రోజు తగ్గితే ఆ రోజు మీరు ఆ విధంగా అయితే చేసుకోండి. అయితే ఈరోజు నేను మొక్కలకి ఇచ్చింది మంచిగా మంచి పోషకాహారం, గోకృపామృతం. ఇక్కడితో అయిపోలేదండి చక్కగాను. నెక్స్ట్ మనం చేయాల్సింది హార్వెస్ట్. <laughs> నేను ఒకసారి గార్డెన్ అంతా కూడా వాటరింగ్ ఇచ్చేసిన తర్వాత హార్వెస్ట్ కూడా చూపిస్తాను మీకు. ఈరోజు ఏం హార్వెస్ట్ అనేది మా వారు నేను కూడా రెడీగా ఉన్నాం. ఈ గార్డెన్లో నేను ఇంత గార్డెన్ చేయగలుగుతున్నానంటే మా వారి దయ వల్లనేనండి. ఇద్దరం కలిపి చేస్తున్నాం కాబట్టి చక్కగా గార్డెన్ని సంరక్షణ మంచిగా చేసుకోగలుగుతున్నాం. ఏ ఒక్కరం కూడా చేయలేము కాబట్టి కుటుంబ సభ్యులు మీ ఇంట్లోని ఎవరికి అవకాశం ఉంటే, అంటే ఒక ఉద్యోగాలు వ్యాపారాలు బిజీ బిజీగా ఉంటారు కదా, ఉదయాన్న ఒక గంట ఉంటుంది, ఉదయాన్నే వెళ్ళిపోలేం కదండి, ఏవో డ్యూటీలు ఉన్న వాళ్ళే తప్ప మిగతా వాళ్ళు ఉదయాన్నే ఒక గంట వాకింగ్లు అవి చేస్తాం కదా. అలాగే ఇందులోని ఆ వాకింగ్ లాగా దీన్ని కూడా చేసేసుకోండి, హెల్ప్ చేయండి గార్డెన్ చేస్తున్న వాళ్ళకి. భర్తలు చేస్తుంటారు కొంతమంది, ఆడవాళ్ళు చేస్తుంటే భర్తలు, అలాగే ఒకరికొకరు మనం కోఆపరేట్ చేసుకుంటే ఎంతటి కష్టాన్నైనా కూడా ఈజీగా మనం చేసేవచ్చు ఆ కోఆపరేషన్ ఉంటే మాత్రం. ఓకే అండి, హార్వెస్ట్కి వెళ్ళిపోదాం పదండి.
ఫ్రెండ్స్, హార్వెస్ట్కి వెళ్ళే ముందు మీకు నేను సాయంత్రం అయితే ఒక చిన్న పని చేశాను, అది మీకు చెప్దాం అనుకుంటున్నాను. నేను సాయంత్రం అయితే అల్లం పెట్టాను, చూసారా నల్ల అల్లం అండి ఇది. నల్ల అల్లము ఒక చిన్న దాంట్లో రెండే రెండు దుంపలు దొరికినాయి, అవి పెడుతున్నాను. మొన్న మేళాకి వెళ్ళాం కదా, అదే మేళా అంటే మీటింగ్కి వెళ్ళాం కదా, అక్కడ ఇచ్చారనమాట ఇవి. నల్ల అల్లముని నాటుకుందాం అనమాట. ఇది నేనైతే నాటాను, ఎలా వస్తుందో ఏంటో ఫస్ట్ టైం పడ్డాం నేనైతే మాత్రం. మీరు ఎవరు నల్ల అల్లం పండించారో, దాన్ని పండితే ఒకవేళ దాన్ని ఎలా యూజ్ చేయాలి ఏంటి అనేది మీరు ఎవరైనా అనుభవజ్ఞులు ఉంటే కొంచెం నాకు కామెంట్ చేస్తారని మనవి చేసుకుంటున్నాను. ఈ విధంగా నేనైతే మాత్రం దీన్ని కూడా నాటుకున్నాను. ఎప్పుడు వస్తుందో ఏంటో దాన్ని వచ్చిన తర్వాత మీకు మళ్ళీ చూపిస్తానండి చక్కగా.
అయితే ఈరోజు అయితే చక్కగా మొక్కలన్నిటికీ కూడా మంచిగా పోషకాలు ఇచ్చాము. అలాగే మనకు పోషకాహారం తీసుకుంటున్నాం, వాటికి పోషకాలు ఇస్తూ మనం పోషకాహారం తీసుకుంటాము. ఈరోజు పోషకాహారం మనకి ఏంటంటే పింక్ తోటకూర అండి. ఇలా పసుపులో పెట్టాను కదా, ఇది పసుపు పెట్టినప్పుడు మీరు చూసారు, ఇవన్నీ కూడా చూసారు ఎంత గట్టిగా ఉంది, మనం ముట్టుకుంటూ వచ్చేసింది. ఈరోజు ఇలా గట్టి లాగితే కానీ రావడం లేదు. వాటి పోషకాలు వాటికి ఇచ్చి మన పోషకాహారం మనం తీసుకుంటున్నాము. దీన్ని వేలుతో కలిపి ఎందుకు తీసేస్తున్నానో తెలుసు కదా, ఇందులో పసుపు గాలి ఆడాలని తీసేస్తున్నాను అనమాట.
ఇదిగోండి చక్క లేతగా భలే ఉందండి తోటకూర. ఈరోజు మా కూరకు సరిపడగా నేనైతే తీస్తున్నాను. ఇదిగోండి పసుపు చూసారా, కొంచెం పైకి ఎత్తండి. చూసారా పసుపు ఎంత బాగా వచ్చిందో, పెట్టిన పసుపు. ఆ పసుపుతో పాటు తోటకూర కూడా మంచిగా వచ్చింది. ఇప్పుడు మనం తీసేస్తున్నాం. పసుపుకు మంచిగా గాలాడుతుంది. ఈ టబ్బుకి చాలండి. ఇంకా వేరే టబ్బుల్లో కూడా పెట్టాను కదా, అక్కడ కూడా ఉంది, పదండి తీద్దాం. బాగుందా ఫ్రెండ్స్ పింక్ తోటకూర? ఇదిగోండి కలర్, ఇది కాండం భలే ఉంటుందండి పింక్గా. ఇగో ఈ పింకు ఈ పింక్ ఒకేలాగా ఉంది. బాగుందా? గ్రీన్గా ఆకు, పింక్గా కాండం. దీని స్పెషల్ అదనమాట. ఇక్కడ కూడా ఇదిగోండి, ఇది కూడా పసుపు టబ్బులే. పసుపు టబ్బుల్లో పసుపు వచ్చేలాగా ఇది ఒకసారి తీసేద్దాం అనేసి నేను వేసాం కదా, అదనమాట. ఇలా కొంచెం తక్కువగా పెరిగింది కాబట్టి ఇంకా ముందు టబ్బులో చూద్దాం. పసుపు కూడా చాలా ఫాస్ట్గానే వచ్చిందండి. అంటే మనం ఇచ్చే సాయిల్ మిక్స్ని బట్టి కూడా ఆధారపడి ఉంటుందన్నమాట. అసలు లూజుగా చక్కగా మంచిగా సాయిల్ మిక్స్ మాత్రం మీరు చూసారు కదా, మా సాయిల్ మిక్స్ నేను ఎటువంటివేవి బయటవేవి కలపను. చక్కగా మన గార్డెన్లో ఉన్న కిచెన్ వేస్ట్, మన గార్డెన్లోనే ఉన్న సాయిల్, ఇసుక, మట్టి కొనేదంతా నేను వేపపిండి. అది లేకపోతే అసలు మాకు వ్యవసాయం అవ్వదండి. కానీ వేపపిండి మేము ఎందుకు కొంటున్నామంటే మా దగ్గరలో వేప చెట్లు అవి లేవు. ఎవరికైనా రోడ్డు సైడ్ కానీ ఇంటి ముందు కానీ ఎక్కడైనా వేప చెట్లు ఉంటే చక్కగా ఆ ఆకులు తెప్పించుకోండి. తెప్పించుకొని అది వెయ్యండి. ఆ వేపాకులు వేస్తే వేపపిండి అస్సలు వాడక్కరే లేదు. అమ్మయ్య, నాకు ఈ కూరకి చాలండి ఈరోజు. మంచిగా లేత తోటకూరతో మంచి కర్రీ చేసేసుకుంటాము. పప్పులోకి ఎక్కువైపోతుంది కాబట్టి కర్రీ చేస్తాను నేనైతే మాత్రం. అలాగే ఇక్కడితో అయిపోలేదండి హార్వెస్ట్, ఇంకోటి కూడా ఉంది పదండి.
నెక్స్ట్ హార్వెస్ట్ మనకి ఎంతో ఇష్టమైన మల్బరీ. మల్బరీ మొక్క చూస్తేనే సగం నోరు ఊరేస్తుంది. అది ఇచ్చే ఎర్రటి పళ్ళు. ఇక్కడ పక్కన చింత చిగురు కూడా ఉందండి. చింతాకు కూడా కొయ్యాలి, చిగురుకి అది ఆకు అయిపోయింది, అది కొయ్యాలి. అయితే చక్కగా మనకేంటంటే అటువైపు కొంచెం వెళ్ళడానికి కష్టమే, ఇటు నుంచి అటు కొయ్యాలన్నమాట. మల్బరీ పళ్ళు ఇప్పటికీ 5-6 సార్లు అయితే హార్వెస్ట్ చేసామంటే రోజుకు ఒక గుప్పుడు వస్తుంటాయండి అని చెప్పాను. ఏ రోజు పండినవి ఆ రోజు, మరొకసారి అవి కూడా అయిపోయేలాగా ఉన్నాయి. ఆ ముందు పూర్తిగా కొయ్యక ముందు సగం తినేయాలండి. చెప్పాను కదా చూస్తున్న నోరు ఊరేస్తుంది అనేసి. ఆ రెండు తినేసిన తర్వాత అప్పుడు మళ్ళీ చిన్నపిల్లలాగా అనమాట. చిన్నపిల్లలు చూడగా నోట్లో పడేస్తాం కదా అలాగనమాట. ఎంత క్యూట్గా భలే ఉంటాయండి ఇవి. బ్లాక్గా మారినవైతే ఇంకా అమృతమే. ఇంకా అసలు ఎంత టేస్ట్ అంటే తెలుసు కదా, ఇవి యాంటీ క్యాన్సర్ అని చాలా మంచివి. అలాగే దీన్ని కొమ్మతో కూడా పెంచుకునే మొక్క. 5 సంవత్సరాలు, 6వ సంవత్సరం మాకు ఈ మొక్క మా గార్డెన్లోకి వచ్చి. ఎప్పుడు కూడా దీనికి ఒక సీజన్ అంటూ ఏమి ఉండదు, ఎప్పుడు అప్పుడు ఇలా పూస్తూనే ఉంటుంది. మేము పోషకాలు ఇస్తూనే ఉంటాం, దీన్ని ప్రూనింగ్ చేస్తూనే ఉంటాం. ప్రతి వీడియోలో నేను చెప్తూనే ఉంటాను మల్బరీ సీక్రెట్ అంతా కూడా ప్రూనింగే అని. కాబట్టి ఇలాంటి అమృతతుల్యమైన ఈ పళ్ళను తినాలంటే మాత్రం ఒక మల్బరీ మొక్క మన గార్డెన్లో ఉండాల్సిందే. చక్కగా వస్తాయండి ఇవి. నేను ఎప్పుడు కూడా రెగ్యులర్గా మన గార్డెన్లో వచ్చే పళ్ళ మొక్కలు మాత్రమే పెంచుతాను, మీకు పెంచమని కూడా చెప్తాను. ఇదండి ఈరోజు వీడియో. చక్కగా మంచిగా హార్వెస్ట్ అయితే మాత్రం మనం తోటకూర, మలబరీ పళ్ళు కోసుకొని మొక్కలకు మంచి పోషకాహారాన్ని ఇచ్చి మనం కూడా అంతకన్నా ఇంకా మంచి పోషకాహారాన్ని మనం తీసుకుంటూ ఇది ఒక దైనందిక జీవితంగా చాలా హ్యాపీనెస్ని అయితే పొందుతున్నాను నేను. ఇదండి ఈరోజు హార్వెస్ట్. నచ్చితే ఒక లైక్ చేసేయండి. అలా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన గార్డెనింగ్ ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. ఈ తోటకూర చాలా టేస్టీగా ఉంటుంది. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు.